ఈ టేబుల్ మీద కనుక మీరు ఫోకస్ చేస్తే ఫస్ట్ మీకు non guaranteed loans for power sector, non guaranteed loans for power sector ఇంతకు ముందు మీకు చూపించినట్టుగా 31st March నాటికి CAG audited numbers అంటే సిఏజీ ఎందుకు ఆడిట్ చేస్తుందంటే ఇవి గవర్నమెంట్ కంపెనీస్ అవ్వడంతో కంపెనీస్ యాక్ట్ ప్రకారంగా సిఏజీ ఆడిట్ చేయాల్సినటువంటి నిబంధన ఉంది కాబట్టి CAG audited numbers non guaranteed loans power సెక్టర్లో అంటే జెన్కో, ట్రాన్స్కో, డిస్కామ్స్ అన్ని కలిపితే ఎంత ఉందనేటువంటి కనుక చూస్తే 53,000 క్రోర్స్ ఉంటుంది 31st మార్చ్కి. ఆ 53,000 క్రోర్స్ కాస్త ఏ విధంగా 53,000 క్రోర్స్ 95,000 క్రోర్స్ పెరిగిపోతుంది? దీనికి ఎటువంటి సమాధానం? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఎటువంటి సోర్స్ లేదు, because source ఉండదు కూడా. ఎందుకంటే ఈ సంస్థలు మళ్ళీ ఇప్పటిదాకా పబ్లిష్ చేయలేదు, పబ్లిష్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏ సంస్థ అయినా సరే కంపెనీస్ యాక్ట్ ప్రకారంగా ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఒక సర్టెన్ పీరియడ్లో రిలీజ్ చేయాల్సి వస్తుంది, ఇయరే కంప్లీట్ కాలేదు. సో అసలు ఇది ఏ రకంగానూ కూడా ఇది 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 ఒక ఊహాజనకమైనటువంటి నంబర్ తప్ప ఈ 53,000 కోట్లు కాస్త 95,000 కోట్లకి ఏ రకంగా 6 మంత్స్లో పెరిగిపోతుంది? ఇది ఒక ఊహాజనకమైనటువంటి నంబర్, ఎక్కడ దీనికి ఏ విధమైనటువంటి ఆధారం లేదు. తర్వాత అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెట్టినటువంటి నంబర్, అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు బడ్జెట్లో ఉన్నటువంటి వేరియస్ వాల్యూమ్స్తో పాటు ప్రవేశపెట్టినటువంటి వాల్యూమ్ 5 ఏదైతే ఉందో ప్రభుత్వ పూచికత్తుతోటి సంస్థలు చేసినటువంటి రుణాలు, ఇది ఎఫ్ఆర్బిఎం చట్టం కింద ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వం కాదు గత ప్రభుత్వం ఇంతకు ముందు ఎఫ్ఆర్బిఎం చట్టం వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రవేశపెడుతున్నటువంటి ఆ వాల్యూమ్ ప్రకారంగా మీకు సివిల్ సప్లైస్లో మీకు 30,000 కోట్లు ఉంటుంది అప్పు, 29,900 కోట్లు ఉంటుంది అప్పు. ఏ రోజుకి? 31 మార్చ్ 2023కి. ఇది మనం ఖండించాలనుకుంటే మనం ఇప్పుడు ఇది this is ఇది ఒక it's number placed. ఇప్పుడు ఇది it's number placed by the government of AP. ఇది ఖండించాలనుకుంటే దీనికి మనం విత్ ప్రూఫ్ చూపించగలగాలి, లేకపోతే ఇంకా ఊహాజనకమైన నెంబర్ అవుతుంది. దీని గురించి ఎంతసేపు డిబేట్ చేస్తే దీని గురించి దీనికి అర్థం ఉండదు. సో 29,000 కోట్లు కాస్త 50,000 కోట్లు పెరిగిపోయి అంటే 20,000 కోట్లు ఒక సంస్థకి అసలు 2019 నాటికి దాదాపుగా 21-22 వేల కోట్లు ఉంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో అప్పు అది 30,000 కోట్లకు పెరిగింది, which we can understand. 4 ఏళ్లలో 21,000 కోట్లు 30,000 కోట్లకు పెరిగింది. 30,000 కోట్లు అనేటువంటిది 6 నెలల్లో 50,000 కోట్లు ఎలా అయిపోతుంది అసలు? ఇది ఊహాజనకమైనటువంటి నెంబర్. ఇది స్టేట్ నుంచి వచ్చినటువంటి నెంబర్ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఎక్కడ రిలీజ్ చేయలేదు. పోనీ ఎవరో పోనీ నిపుణుడు చెప్పాను, నిపుణుడికి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నా బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉందో, నా హౌసింగ్ లోన్ ఎంత ఉందో నిపుణుడికి ఎలా తెలుస్తుంది? ఇది ఒక తెలివితేటలకు సంబంధించిన మ్యాటరో లేకపోతే పబ్లిక్ ఫైనాన్స్ ఒక ఎక్స్పర్టీస్కి సంబంధించిన మ్యాటర్ కాదు కదా. It's a fact, it suppose to be a fact. Fact is 21,000 crores 50,000 crores ఏ విధంగా పెరుగుతుంది? సరే అది పక్కన పెడతాం. తర్వాత సివిల్ సప్లైస్ కార్పొరేషన్ తర్వాత లిక్కర్ రెవెన్యూస్ని ఆధరించుకుని చేసినటువంటి అప్పులకి ప్రభుత్వ పూచికత్తు ఇచ్చేటువంటి అప్పులు కనుక మనం తీసుకుంటే పరిగణలోకి ఇవి రెండు 50,000 కోట్లు, 1,45,000 కోట్లు, ఇవి రెండు కలిపితే 1,95,000 కోట్లు ఉందని రాస్తున్నారు. బట్ పూర్తిగా అసలు మన టోటల్ గ్యారంటీస్ కనుక సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఎక్స్క్లూడ్ చేసి రిమైనింగ్ గ్యారంటీస్ ఎన్ని ఉన్నాయని చేస్తే 1,14,000 కోట్లు. ఈ 1,14,000 కోట్లకి 29,000 కోట్లు యాడ్ చేయాల్సి వస్తుంది మనం. ఒక సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కూడా గవర్నమెంట్ పూచికత్తు ఇచ్చినటువంటి అప్పే కాబట్టి 1,44,000 కోట్లలోంచి 30,000 కోట్లు కనుక తీసేస్తే 1,14,000 కోట్లు వస్తుంది. సో ఇప్పుడు కనుక మనం చూస్తే టోటల్గా 6,26,000 కోట్లు.
6,26,000 కోట్లు 31 మార్చి ఉండడానికి అన్ని విధాల ఆధారాలతో ఉన్నటువంటి నంబర్స్ ఇవైతే, ఏ విధమైనటువంటి ఆధారాలు చూపకుండా ఈ రోజు 8,45,000 కోట్లు ఉన్నాయి అప్పులు అన్నట్టుగా రాస్తున్నారు. అంటే దాదాపుగా 2,19,000 కోట్లు పెరిగి ఉండాలి. అసలు సెంట్రల్ గవర్నమెంట్ నంబర్స్కి ఆల్మోస్ట్ ఈక్వల్ లెవెల్లో రాస్తారు. డెట్ అనేటువంటిది అసలు ఇంత డెట్ బారోయింగ్ అనేటువంటిది అసలు ఎక్కడి నుంచి జరిగింది, ఏంటి, ఏం లేదు అసలు మనకి. అంటే సిఏజీ రిపోర్ట్ ప్రకారంగా పబ్లిక్ డెట్ 44,000 క్రోర్స్ పెరిగిందంటే ఇక 71,000 క్రోర్స్ పెరిగిందని రాస్తారు. దానికి ఎక్కడ సోర్స్ లేదు. పోనీ పబ్లిక్ అకౌంట్ చూద్దామంటే పబ్లిక్ అకౌంట్ అది ఎవరు కూడా ఎగ్జాక్ట్గా చెప్పలేరు కాబట్టి పబ్లిక్ అకౌంట్ పక్కన పెడతాం. ఇవి ఈ అదర్ కాలం చూస్తే టోటల్ కార్పొరేషన్ లోన్లు కనుక చూస్తే 1,97,000 క్రోర్స్ ఉన్నది 3,40,000 క్రోర్స్ ఏ విధంగా పెరిగిపోతుంది? అంటే ఎక్కడి నుంచి ఈ విధమైనటువంటి అప్పు జరుగుతుంది? అంటే బేసిక్ అంటే ఇదొక ఒక ఇంటెన్షన్ టు మిస్లీడ్ అనేటువంటిది దీంట్లో చాలా తేటతెల్లం అవుతుంది. ఈ విధమైనటువంటి నంబర్స్ చూస్తూ ఉంటే మనకి చాలా క్లియర్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే ఇంటెన్షన్ టు మిస్లీడ్ పీపుల్ అనేది మనకి we can clearly understand from this. తర్వాత ఇంకొక విచిత్రమైనటువంటి ఒక ఎలిగేషన్ ఏం చేశారంటే, అప్పులు చేస్తే చేశారు కానీ అప్పు తీర్చేటువంటి ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం లేదంటే, అసలు తీర్చేటువంటి ఆలోచన అంటే నాకు ఇప్పుడు అప్పు అనేటువంటిది it's charged expenditure. రాజ్యాంగ ప్రకారంగా అప్పు is not a voted expenditure. రెండు రకాల ఎక్స్పెండిచర్లు ఉంటాయి. ఒక ఎక్స్పెండిచర్కి ఓట్ చేస్తే దాని తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు మన ఆర్టికల్ 203 and 204 ప్రకారం. కొన్ని ఎక్స్పెండిచర్ చార్జ్ ఎక్స్పెండిచర్ ఉంటాయి, అంటే డైరెక్ట్గా దానికి ఓటింగ్ అక్కర్లేదు. డైరెక్ట్గా RBI as the debt man who is responsible for debt management of the state డైరెక్ట్గా డెబిట్ చేస్తారు కన్సాలిడేటెడ్ ఫండ్గా రోజు. ఈ రోజు ఇప్పుడు ఇది నేను ఒక లోన్ తీసుకుని నేను కడదాం అనుకుంటున్నానా కట్టకూడదు అనుకుంటున్నానా, it's not individual ఇక్కడ, it is RBI. RBI is the debt manager for the state. So ఈ రోజు కనుక ఈ రోజు నేను ఒక లోన్ ఒక 10 years back ఒక స్టేట్ డెవలప్మెంట్ లోన్ ఇష్యూ చేసి ఆ 10,000 కోట్లు ఈ రోజు కనుక పేయబుల్ అవుతాయి, ఈ రోజు ఆర్బీఐ ఆటోమేటిక్గా కన్సాలిడేటెడ్ ఫండ్ డెబిట్ చేస్తుంది. దీంట్లో నేను దీన్ని తగ్గిద్దాం అనుకునేటువంటి ఆలోచన చేయడం అటువంటి ప్రక్రియ ఉండదు. దీనికి డెట్ అనేటువంటి నిబంధనలకు లోబడి చేస్తున్నా లేదా అనేటువంటిది మ్యాటర్ అవుతుంది తప్ప ఏ విధంగా కూడా మీకు ఇంకో రకంగా ఉండే పరిస్థితి లేదు. మీరు ఎర్లియర్ స్లైడ్ కనుక మీరు చూస్తే గత హయాంలో 7.45% అయింది, ఈ హయాంలో ఓన్లీ 5.21% అయింది. మనకి ఎంత డెట్ చేసామనేటువంటి తప్ప డెట్ తీర్చడానికి మనం ఒక ప్లాన్ వేసుకోవడం అంటూ దీంట్లో ఉండదు. Because ఒక దీంట్లో టూ థింగ్స్. ఒకటి, ఫిస్కల్ డెఫిసిట్లో ఎప్పుడు కూడా డెట్ రీపేమెంట్ అనేటువంటి భాగం కాదు. అంటే డెట్ ఎంతైతే రీపే చేయొచ్చో ఆ డెట్ అనేటువంటి యాడ్ అయ్యే ఈ సంవత్సరం డెట్కి పరిమితి సెంట్రల్ గవర్నమెంట్ విధిస్తుంది కాబట్టి ఏ రోజు కూడా ఇది it's not a challenge. So ఈ రకమైనటువంటి అంటే అప్పు తీర్చే ఉద్దేశం కూడా ప్రభుత్వానికి లేదంటే తీర్చే ఉద్దేశం ఉండకుండా ఎందుకు ఉంటుంది ఏ ప్రభుత్వం అయినా? తీర్చే ఉద్దేశం లేకపోవడం వల్ల ఏ ప్రభుత్వం తీర్చకుండా ఉంటుందా? అంటే అప్పు తీర్చడం జరగట్లేదు అన్న ఉద్దేశం. సో ఇది first of all it is something which is wrong. తర్వాత నెక్స్ట్ పాయింట్ వారు చెప్పింది ఏంటంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అడిక్వేట్గా జరగట్లేదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేటువంటి అంతంత మాత్రంగా తూతు మాత్రంగా జరుగుతుంది అని చెప్పారు. పోనీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పోనీ ఒకటి మనం చూస్తే ఈ 3 years కూడా విపరీతమైనటువంటి కోవిడ్ రిలేటెడ్ డిస్ట్రెస్ రావడం వల్ల ప్రపంచవ్యాప్తంగా కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేటువంటి it is taken beating. In fact ఒక సంవత్సరంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 7.34% కాంట్రాక్ట్ అయింది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ మళ్ళీ అగైన్ సిఏజీ నెంబర్లు, ఇవన్నీ సిఏజీ రిలీజ్ నెంబర్స్, ఇవన్నీ కూడా మేము ఊహించి రాసినటువంటి నెంబర్లు కావు. ఇప్పుడు tdp హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత జరిగింది అంటే యావరేజ్ 15,227 crores జరుగుతాయి. ప్రస్తుత ప్రభుత్వ హయాంలో 17,991 crores, అంటే 18,000 crores per annum capital expenditure జరిగింది. ఇది మన కార్యం కలిగినటువంటి నంబర్స్ కావు, ఇది ఒకరు ఊహించినటువంటి నంబర్లు కావు, ఇది రాష్ట్ర ప్రభుత్వం యాక్చువల్ ఇంకర్ చేసినటువంటి కాస్ట్. Because ఇది గవర్నమెంట్ అకౌంటింగ్ అనేటువంటి ఒక second I take minute to explain government accounting. యూజువల్గా కంపెనీలో వాటిల్లో మనం చూసేది అక్రూవల్ బేస్డ్ అకౌంటింగ్. అంటే ఇప్పుడు నేను ఫలానా నా దగ్గర పనిచేసే ఒకరికి నేను జీతం ఇవ్వాలి అంటే అది ఆల్రెడీ ఖర్చు కింద రాసిస్తారు, నేను జీతం ఇచ్చినా ఇవ్వకపోయినా, అది accrual based accounting. Government follow అయ్యేది క్యాష్ బేస్డ్ అకౌంటింగ్. అంటే నేను వారికి జీతం ఇస్తేనే అది రికార్డ్ అవుతుంది ఎక్స్పెండిచర్ కింద, నేను కనుక జీతం ఇవ్వకపోతే అది ఎక్స్పెండిచర్ కింద రికార్డ్ కాదు. సో ఇప్పుడు ఇక్కడ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కనబడుతుందంటే this is the expenditure actually incurred. అంటే ప్రభుత్వం ఆ సంవత్సరంలో సిఏజీ ఆడిట్ ప్రకారంగా ఇంత ఎక్స్పెండిచర్ ఇంకర్ చేసింది. సో అప్పుడేమో 15,000 crores అంటే ఇప్పుడు 18,000 crores ఉంది. ఖచ్చితంగా దేశ ఇంక్రీజ్ చేసాం. ఏ విధంగా మనం మనకి మూలధన వ్యయం అని చేయలేదు అనేటువంటి విషయం కూడా చాలా నిరాధారమైనటువంటి ఒక ఎలిగేషన్ అవుతుంది తప్ప అది వాస్తవానికి చాలా దూరం అది. తర్వాత ఇంకొక విషయం చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఇంకొక వార్త ఇవాళ చూస్తే సెబీ కూడా, సెబియో స్టాక్ ఎక్స్చేంజ్ ఏదో రాశారు. సెబియో స్టాక్ ఎక్స్చేంజ్ కూడా వాళ్ళు చాలా ఉణికిపోయి ఈ రాష్ట్రంలో తప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఎవరిని కూడా కొనొద్దని చెప్పేసి బాండ్స్ అని చెప్పి అనడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు దీంట్లో ఒక minute I just take minute to explain. State Beverages Corporation అనే ఒక సంస్థ లాస్ట్ ఇయర్ రాష్ట్ర ప్రభుత్వం ఒక న్యూ స్ట్రక్చర్ని ఏర్పాటు చేసి వారికి రెవెన్యూ సోర్స్ ఏర్పాటు చేసి ఆ రెవెన్యూ సోర్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ మీద, రాష్ట్ర ఖజానా మీద ఏ విధమైనటువంటి భారమో లేకుండా వారు బారో చేసేటువంటి ఒక ప్రక్రియ ఏర్పాటు చేసుకుని వారు తద్వారా ఫిచ్ ఇంటర్నేషనల్ రేటింగ్ ఏజెన్సీ ఫిచ్కి సంబంధించినటువంటి ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్తో ఒక రేటింగ్ జరిపించి AA rating తెప్పించి, అదేవిధంగా యాక్యూట్ ద్వారా AA+ rating, అంటే ఇప్పటిదాకా ఏ రాష్ట్ర సంస్థకి రానటువంటి అంత highest rating AA+ rating ఇప్పుడు ఇప్పటిదాకా ఏ రాష్ట్ర సంస్థకు రాలేదు AA+ rating. అటువంటి రేటింగ్ సెక్యూర్ చేయించుకుని బాండ్స్ ఇష్యూ చేయడం జరిగింది ఏపీఎస్బీసీఎల్ లాస్ట్ ఇయర్. నిజానికి ఒకప్పుడు సిఆర్డీఏ బాండ్ ఇష్యూ చేసినప్పుడు 10.32% కూపాన్ రేట్ వచ్చింది. ఇప్పుడు మనం బెవరేజ్లో బాండ్ ఇష్యూ చేస్తే 9.62% వచ్చింది కూపాన్ రేట్. అంటే కాస్ట్ ఆఫ్ డెట్, అంటే డెట్ కాస్ట్ అయ్యేటప్పుడు తక్కువ వచ్చింది అప్పటికంట. అది కాక ఆ రోజు ఓవర్ సబ్స్క్రైబ్, అంటే మనం ఒక 1000 కోట్లు కనుక ఇష్యూ చేస్తే 1500 కోట్ల డిమాండ్ వచ్చిందంటే ఓవర్ సబ్స్క్రైబ్ అయినట్టుగా చెప్పుకుంటాం మనం దాన్ని. అది గత ప్రభుత్వ హయాంలో సిఆర్డీఏ బాండ్ ఇష్యూ చేసినప్పుడు 1.53 times over subscribe అయిందని మనం చెప్పుకో అన్ని దానికి ఒక విపరీతమైనటువంటి అచీవ్మెంట్ కింద దాన్ని చూపించసాగే ఆ రకంగా ఒక ఆ విపరీతమైనటువంటి సెన్సేషనలిజం జనరేట్ చేశారు. ఇప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్ బాండ్ ఇష్యూ చేసినప్పుడు 4.15 times over subscribe అయింది. అంటే 2000 కోట్ల బాండ్ ఇష్యూయెన్స్ అవుతే 8000 కోట్లు వచ్చింది టోటల్ బాండ్ ఇష్యూయెన్స్లో. బట్ ఎప్పుడు కూడా వితౌట్ ఎనీ అన్డ్యూ సెన్సేషనలిజం జరిగినటువంటి విషయం. అండ్ ఇంకోటి, ఈ పర్టికులర్ బారోయింగ్ని కేంద్ర ప్రభుత్వం ఇది అసలు రాజ్యాంగ విరుద్ధం అని కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టు, నిజంగా కేంద్ర ప్రభుత్వం అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్సే కనుక ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ఈ విధమైనటువంటి బారోయింగ్ చేయొద్దు అని కనుక చెప్పుంటే first of all A rating agency అయినా డబుల్ ఏ రేటింగ్ ఇస్తుందా? దీంట్లో ఒక విషయం, ఈ డబుల్ ఏ రేటింగ్ ఇచ్చింది లాస్ట్ జూన్లో ఇచ్చింది, మళ్ళీ ఈ సంవత్సరం జూన్లో ఆల్మోస్ట్ సంవత్సరం తర్వాత మళ్ళీ ఆ rating AA+ AA rating మళ్ళీ ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం. అదేవిధంగా SEBI, Securities Exchange Board of India, SEBI ఎవరైతే డిఈఏ కింద ఆపరేట్ చేస్తారో, Department of Economic Affairs, Ministry of Finance, ఆ మినిస్ట్రీ మళ్ళీ ఏ మినిస్ట్రీ అయితే ఆ పేపర్ ఉద్దేశంలో ఇది మొత్తం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పారో ఆ మినిస్ట్రీ కింద ఆపరేట్ అయ్యేటువంటి సెబీఏ ఈ విధమైనటువంటి బాండ్ ఇష్యూయన్స్కి వెళ్ళమని చెప్పేసి they have given an approval, and approval is in effect till 30 September. ఆ రోజు పర్టికులర్గా ఈ బాండ్ ఇష్యూయన్స్ ఆగస్టులో జరిగింది. లాస్ట్ మినిట్లో రాష్ట్ర ప్రభుత్వం విరమించుకుంది ఐడియా నుంచి, because ఆ మూమెంట్ ఆ ఫండ్ రిక్వైర్మెంట్ లేకపోవడం, అందుకని రాష్ట్ర ప్రభుత్వం విరమించుకుంటే తప్ప స్టాక్ ఎక్స్చేంజ్ అనేటువంటిది మీరు అసలు దీన్ని తీసుకోవద్దు అని చెప్పినటువంటి ప్రసక్తి ఎక్కడా రాలేదు. We have facts to support that. ఇప్పుడు stock exchange, first of all stock exchange agency మాత్రమే, stock exchange national stock exchange కానీ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఏజెన్సీ మాత్రమే. సెబీ దీనికి ఈ పర్టికులర్ బాండ్ ఇష్యూయెన్స్కి వెళ్ళాలా వెళ్ళకూడదా అనడానికి పర్మిషన్ ఇచ్చేది సెబీ, స్టాక్ ఎక్స్చేంజ్ కాదు. Stock exchange is only an agency. So అటువంటిప్పుడు ఆ సెబీ పర్మిషన్ 30 సెప్టెంబర్ వరకు ఉంది. ఈ పర్టికులర్ ఆగస్ట్లో ఇప్పుడు తర్వాత ఫండింగ్ వెళ్దాం, ఇప్పుడు ఫండింగ్ వద్ద విరమించుకునేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు మరి అటువంటిప్పుడు సెబీ ఎందుకు మరి విత్డ్రా చేసుకోలేదు లెటర్? సెబీ లెటర్ 30 సెప్టెంబర్ వరకు ఉంటుంది. ఈరోజు ఇప్పుడు ఏదైతే మీరు సెబీ మీ లెటర్ మీకు చూపిస్తున్నా, సెబీ లెటర్ 30 సెప్టెంబర్ వరకు it was in effect. SEBI letter issue చేసింది దీని పరంగానే వెళ్ళాం బాండ్ ఇష్యూయన్స్కి. SEBI letter was in effect till 30 September. అది ఆటోమేటిక్గా ల్యాప్స్ అయిన తర్వాత అది పోయిందే తప్ప సెబీ వాటిని వెనక్కి తీసుకోవడం లాంటిది జరగలేదే. నిజంగా మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్తే అసలు ఏ రేటింగ్ ఏజెన్సీ అయినా రేటింగ్ కొనసాగిస్తారా? మళ్ళీ ఇదే రేటింగ్ ఇస్తుందని చెప్పి మళ్ళీ చెప్తారా? ఒకటి రేటింగ్ ఏజెన్సీ, తర్వాత అదే మినిస్ట్రీ కింద ఫంక్షన్ చేసే సెబీ అప్రూవల్ ఇస్తారా ముందుకెళ్ళడానికి? అండ్ అప్రూవల్ అలా కొనసాగుతుందా? సో ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ ఆర్బీఐ ఇంట్లో ఇంకో విషయం ఏం చేస్తారంటే, ఆర్బీఐ ఒక రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకి అప్పిచ్చే ముందు చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్త వహించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పిచ్చే ముందు ఎంతో జాగ్రత్త వహించాలి, ఇట్లా ఊరికే అప్పు ఇవ్వడం అనేటువంటి కరెక్ట్ కాదు అని చెప్పినట్టుగా చిత్రీకరించారు. అది కూడా అవాస్తవం. ఇప్పుడు మీకు 2015లో ఆర్బీఐ మాస్టర్ సర్క్యులర్ రిలీజ్ చేసింది. ఆ మాస్టర్ సర్క్యులర్ ప్రకారంగా వారు చెప్పింది ఏంటంటే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్, ప్రభుత్వ సంస్థలకి వారి డెట్ని రీపే చేసేటువంటి కెపాసిటీ వారికి లేకపోతే, అంటే వారికి సొంత ఆదాయం లేకుండా ఉంటే, వారి డెట్ సర్వీస్ చేసే దానికి సొంత ఆదాయం లేకపోతే అటువంటి సంస్థలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యాంక్స్ అప్పులు ఇచ్చే ముందు చాలా జాగ్రత్త వహించాలి అని చెప్పి 2015లో ఇచ్చారు. అది ఇప్పుడు వచ్చింది కాదు, ఆ 2015లో వచ్చినటువంటి మాస్టర్ సర్క్యులర్లో ఉంది.
తర్వాత కోవిడ్ రావడం వల్ల వివిధ దేశాల్లోనూ మన రాష్ట్రంలోనూ కూడా జనరల్ గవర్నమెంట్ డెట్ అంటాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అప్పు ప్లస్ అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అప్పు మొత్తం అంతా కూడితే జనరల్ గవర్నమెంట్ డెట్ అంటాం. అది కూడా ఊహించినటువంటి లెవెల్స్కి పెరిగిపోయింది. Because Covid వల్ల ఏంటంటే అప్పు భారం పెరగడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ జనరల్గా ఏ వ్యూ తీసుకున్నారంటే ఆ ఆర్బీఐ సర్క్యులర్ ఏదైతే 2015లో ఉందో అది కొంచెం స్ట్రాంగ్గా మనం ఎఫెక్ట్ తీసుకుని రావాలనే ఉద్దేశంతో జూన్ 22లో ఆర్బీఐ ఇంకో సర్క్యులర్ ఇచ్చింది. ఆ సర్క్యులర్ ఏం చెప్పిందంటే 2015లో ఉన్నటువంటి సర్క్యులర్ ఏదైతే ఉందో, ఇది జూన్ 22లో ఆర్బీఐ ఇచ్చినటువంటి సర్క్యులర్. దాంట్లో చెప్పింది ఏంటంటే ఆ 2015లో సర్క్యులర్లో ఏ విధంగా అయితే రాశారో, అంటే ప్రభుత్వం సంబంధించినటువంటి సంస్థలకు అప్పులు ఇచ్చే ముందు ఈ జాగ్రత్త వహించి మీరు అప్పులు ఇవ్వండి అనే విషయం మళ్ళీ ఇంకోసారి రీట్రేట్ చేశారు. అంటే రీట్రేట్ చేసినటువంటి ఒక ఆంధ్రప్రదేశ్ సంస్థలకు సంబంధించి కాదు, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలకి, స్టేట్ గవర్నమెంట్ సంస్థలకి, ఎవరికైనా సరే any state government or central government owned పిఎస్యూకి ఇచ్చే ముందు వారి కనుక ఓన్ సోర్సెస్ ఆఫ్ రెవెన్యూ లేకపోతే వారికి ఇచ్చే ముందు మీరు you have to మీరు వాళ్ళకి లోన్లు అవాయిడ్ చేయండి అని రాశారు. ఇప్పుడు మీరు కనుక దీనికి ఇంకో ఎగ్జాంపుల్ మీ అందరి దృష్టికి తీసుకొస్తాను. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి ఎన్హెచ్ఏఐ యూజువల్గా ఎన్హెచ్ఏఐ ఏం చేశారంటే ఒకప్పుడు ఎన్హెచ్ఏఐ కూడా సొంతంగా బారోయింగ్ చేసేది. ఇప్పుడు ఎన్హెచ్ఏఐ రోడ్లు వేయడానికి దాదాపుగా సంవత్సరానికి ఒక 1,50,000 నుంచి 2 లక్షల కోట్ల వ్యయం ఎన్హెచ్ఏఐ చేసేటప్పుడు ఒకప్పుడు ఏ రకంగా జరిగేదంటే దాంట్లో ఒక 50 నుంచి 75 వేల కోట్ల వరకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బడ్జెటరీ సపోర్ట్ కింద వచ్చి, ఇంకో 70 నుంచి 80 వేల కోట్ల వరకు ఎన్హెచ్ఏఐ డైరెక్ట్గా బాండ్స్ ఇష్యూ చేస్తూ ఎన్హెచ్ఏఐ డైరెక్ట్గా బహిరంగంగా అప్పు చేస్తూ అనేటువంటి పరిస్థితి ఉండేది ఒకప్పుడు. ఈ విధమైనటువంటి స్టాండ్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న తర్వాత దట్ ఏ సంస్థలకైతే సొంతంగా అప్పు, సొంతంగా ఆదాయాన్ని జనరేట్ చేసేటువంటి ఒక కేపబిలిటీ లేదో అటువంటి సంస్థలు డైరెక్ట్గా అప్పు చేయకూడదు అనేటువంటి విషయం ఎప్పుడైతే వాళ్ళు చెప్పారో, ఇప్పుడు మీ 21-22కి ఎన్హెచ్ఏఐ మీకు సెంట్రల్ బడ్జెట్ డాక్యుమెంట్స్ ప్రకారం, central government union budget documents ప్రకారంగా కూడా మీకు వారు చెప్పింది ఏంటంటే 57,000 crores, 57,350 crores ఎన్హెచ్ఏఐకి ప్రభుత్వం బడ్జెటరీ సపోర్ట్ కింద వస్తుంది. 65,000 కోట్లేమో ఎన్హెచ్ఏఐ డైరెక్ట్గా బారో చేసుకుంటుంది మార్కెట్లో అనే విషయం వారు చెప్పారు. ఈ స్టాండ్ మార్చుకున్న తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ తన ఓన్ సంస్థ ఎన్హెచ్ఏఐ అనేటువంటి తన ఓన్ సంస్థ కూడా వాళ్ళు ఏం చెప్పారంటే 22-23 బడ్జెట్ అంటే ఈ సంవత్సరం బడ్జెట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే 23-24 బడ్జెట్లో 1,34,000 crores డైరెక్ట్గా ఎన్హెచ్ఏఐకి సెంట్రల్ గవర్నమెంటే ఇచ్చేటట్టుగా అండ్ ఎన్హెచ్ఏఐ ఏ విధమైనటువంటి పబ్లిక్ బారోయింగ్ చేయనట్టుగా వాళ్ళు నిబంధన విధించుకుని పెట్టుకున్నారు వాళ్ళు. సో వారు ఇదేదో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు చేసినటువంటి విషయం కాదు, వారి సొంత కార్పొరేషన్స్ కూడా వారి రకమైనటువంటి నిబంధన పాటించుకుంటున్నారు వాళ్ళు. ప్లస్ వివిధ స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఇదే విషయం ఇదే వివిధ స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఇదే ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళు. సొంత వనరులు లేనటువంటి పరిస్థితి, సొంత ఆదాయాలు లేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు డైరెక్ట్గా బడ్జెట్ మీద డిపెండ్ అవ్వని చెప్తున్నారు. అందుకే మీరు చూస్తే ఇప్పుడు 1,44,000కి పెరిగింది గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో, తద్వారా ఇది ఇంతవరకు పెరగడానికి కూడా అవకాశం తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒకప్పుడు సిఆర్డీ అప్పు చేశారు, ఇప్పుడు సిఆర్డీ అప్పు చేయడం అంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సిఆర్డీ లేని సంస్థ అప్పు చేయలేదు, because సిఆర్డీకి సొంత ఆదాయం లేదు కాబట్టి. ఇది ఒక మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి కాదు, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన సంస్థలు అందరికీ ఉన్నటువంటిది. కాకపోతే ఏ రకమైనటువంటి దుష్ప్రచారం జరుగుతుందంటే ఇదేదో పూర్తిగా మన రాష్ట్రం కోసం మాత్రమే తీసుకొచ్చినటువంటి నిబంధన ఇది, అంటే మన రాష్ట్రంలో ఏదో విచ్చలవిడిగా అప్పు చేస్తాం కాబట్టి ఆర్బీఐ తీసుకొచ్చి షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్కి రకంగా చెప్పింది అనేటువంటి చెప్పడానికి ప్రయత్నం జరిగింది, which is incorrect. It's our responsibility to correct that this is not the right statement. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఒక బ్యాలెన్సింగ్ నెంబర్ which మనం యూజువల్గా మనం ఒకసారి మీరు ఎర్లియర్ స్లైడ్ కనుక మీరు చూపిస్తే యూజువల్గా ఏదో రకంగా 10 లక్షల కోట్లు టచ్ కావాలి, because అప్పు భారం పెరిగిపోయినటువంటి ఒక స్టేట్మెంట్ మనం మన పేపర్లో రాసుకోవాలి కాబట్టి బ్యాలెన్సింగ్ నెంబర్ ఏంటంటే లాస్ట్ ఇయర్ అంతా అయిపోయిన తర్వాత 8,42,000 కోట్లు కదా, 1,70,000 కోట్లు ఏదైనా బ్యాలెన్సింగ్ నెంబర్ కనపడితే అది మొత్తం బిల్ స్పెండింగ్. ఎక్కడి నుంచి వచ్చింది బిల్ స్పెండింగ్ అనేటువంటి మనకి ఎవరు ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక మంత్రివర్యులు సెప్టెంబర్ 2022లో ఆ రోజు ఎగ్జాక్ట్గా 21,400 crores, 21,673 crores bills pending ఉన్నాయనే విషయం అసెంబ్లీలో he has announced. 21,673 crores pending ఉన్నాయి అని. అక్కడి నుంచి 21,623 crores అయినటువంటి సంవత్సరంలో 1,70,000 కోట్లకి ఎలా పెరిగిపోతుంది? అంటే 1,50,000 కోట్ల బకాయిలు ఏ రకంగా వస్తాయి? ఇప్పుడు I just take a minute ఒకసారి జస్ట్ టు ఎక్స్ప్లెయిన్ అంటే how absurd this argument is అనే విషయం చెప్పడానికి I just take a minute. మీకు ఉన్నటువంటి మేజర్ ఖర్చుల్లో శాలరీస్, పెన్షన్స్, ప్లస్ అది కాకుండా సోషల్ వెల్ఫేర్ పెన్షన్స్, అది కాకుండా మీకు డెట్ సర్వీసింగ్ హ్యూజ్ రిక్వైర్మెంట్ ఏంటంటే మీకు హ్యూజ్ డెట్ సర్వీసింగ్ రిక్వైర్మెంట్ రాష్ట్రాలకు ఉంటుంది. అది కాక సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్లో state share, matching state share, central share, ఈ అండ్ జనరల్గా స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రోగ్రామ్స్, ఇవన్నీ కలిపి they constitute around 80% of our budget. వీటిలో ఏ ఒక్కటి కూడా బకాయిలు లేవు. శాలరీస్ కూడా ఏం బకాయిలు లేవు. There's slight delay but there's బకాయి ఇప్పుడు లేవు. ఒక అంటే మీకు శాలరీస్ మొత్తం అంతా కూడా పేరుకుపోయింటే కూడా మీకు ఇంతకు రీచ్ అవ్వదు.
ప్రజెంట్ బకాయిలు ఎంత సార్?
ఏది శాలరీస్ ప్రెసెంట్ బకాయిలు చెప్తున్నారు 21,000 ఆ రోజు అనౌన్స్ చేశారు.
ఇప్పుడు ఆ రోజు
ఈ రోజు ఈ డేట్ ఎంత ఉన్నాయంటే మనం we will announce at the appropriate time.
అలాగే మీరు అయిపోయిందా?
Let me continue. So salaries and pensions, social welfare పెన్షన్స్లో ఏ బకాయిలు లేవు. డెట్ సర్వీసింగ్లో బకాయి ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంతకుముందు నేను మీకు చెప్పినట్టుగా డెట్ సర్వీసింగ్ అనేటువంటి it be done by RBI. ఆ పర్టికులర్ డేట్ నాడు అది అక్కడ కన్సాలిడేట్ ఫండ్ డెబిట్ అయిపోతుంది తప్ప డెట్ సర్వీసింగ్ అనేటువంటి మేము బకాయిలు ఒక రాష్ట్ర ప్రభుత్వం బకాయి పెట్టేటువంటి పరిస్థితులు లేవు. నెక్స్ట్ సిఎస్ఎస్ ఒకప్పుడు కొంతవరకు బకాయిలు పెట్టే పరిస్థితి ఉందేమో కానీ ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైంకి రిలీజ్ చేయకపోతే ఫర్దర్ ఆగిపోతుంది తప్ప, కాబట్టి బకాయిలు దాంట్లో ఉండే పరిస్థితి కూడా లేదు. సో ఏటా 30,000 కోట్లు బిల్స్ అసలు ఏ రకంగా పెండింగ్ ఉంటాయి, ఏ రకంగా యాడ్ అవుతాయి? ఆ రోజు 21,000 crores ఈ రోజు 1,70,000 crores పెరిగింది అంటే సరే, ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే ఈ మూవ్మెంట్ ఎంత ఉంది అనేటువంటిది అది మేము డెఫినెట్గా మీ దృష్టికి తీసుకొస్తాం. బట్ ఒకటి ఇందులో 1,70,000 crores అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది నెంబరు, దానికి ఆధారం ఏముంది? సరే, ఇదంతా ఒకటి. నెక్స్ట్ గ్యారంటీ లిమిట్ అనేది 90% of previous years revenue receipts ఉన్నది కాస్త 180%కి పెంచేసింది ప్రస్తుత ప్రభుత్వం అనేటువంటిది ఎంత అరాచకం ఇది అన్నట్టుగా రాయడానికి ప్రయత్నం చేశారు. సో దాని గురించి ఒక సెకండ్ మాట్లాడుకుందాం. ఈ రోజు 1,76,000 crores previous years revenue receipts ఉన్నాయి. అందులో కనుక 90% కనుక మనం తీసుకుంటే 1,56,000 crores వస్తుంది. ఈ రోజు ఉన్నటువంటి total guarantee limits 1,44,000 crores మాత్రమే. అది కూడా 1,39,000 crores declare చేశారు. ఇంకో 6,000 కోట్లు ఇంటర్మ్లో తీసుకున్నారు కాబట్టి to be correct and what I'm saying 6,000 కోట్లు యాడ్ చేస్తే 1,44,000 crores పెరిగింది. అంటే ఈ రోజు only 80% of the revenue receipts మాత్రమే ఉంది, 90% కూడా లేదు.
ఇప్పుడు నాకు ఎబిలిటీ టు గివ్ గ్యారంటీ ఎంత ఉంటే ఏముంది? నేను ఈరోజు గ్యారంటీ అవుట్ స్టాండింగ్ అంత లేదు, గ్యారంటీ అవుట్ స్టాండింగ్ 80% మాత్రమే ఉంది. కంప్లీట్ చేయండి, వస్తాను, మీరు వస్తాను. గ్యారంటీ అవుట్ స్టాండింగ్ అనేటువంటిది మీకు 80% కూడా లేనప్పుడు 90% 180% పెరిగితే కూడా నష్టమే ఉంది. గ్యారంటీ వాడలేదు కదా, ఇప్పుడు వాడితే కదా ఇబ్బంది పడాల్సిన విషయం, వాడినప్పుడు ఇబ్బంది పడాల్సింది ఏముంది? ఇదంతా కూడా ఎందుకు జరిగిందంటే కోవిడ్ టైంలో జనరల్ కూడా ఏంటంటే డెట్ ఇవన్నీ కూడా జీడిపితో లింక్డ్ ఉంటాయి, కానీ గ్యారంటీస్ చాలా రాష్ట్రాలు as matter of practice revenue receipts link చేసి పెట్టుకున్నారు. కోవిడ్ టైం వచ్చినప్పుడు ఏంటంటే చాలా రాష్ట్రాలకు ఏంటంటే రెవెన్యూస్ నష్టపోయారు. ఇన్ఫాక్ట్ మన రాష్ట్రమే కోవిడ్ ఆ 2 years plus economic slow down 2019లో వచ్చిన దానివల్ల దాదాపుగా 66,000 కోట్లు మన రాష్ట్రం కూడా నష్టపోయింది. ఇలా రెవెన్యూ రిసీట్స్ నష్టపోవడం వల్ల ఏంటంటే చాలా రాష్ట్రాలు కూడా ఏంటంటే లిమిట్లు పెంచుకున్నారు. ఎందుకంటే అప్పుడు సడన్గా there's requirement give guarantee, revenue receipts ఏమో పడిపోయాయి, రెవెన్యూ రిసీట్స్ ష్రింక్ అయ్యాయి. So in order to ensure that we're not violating on the existing provisions of the law చాలా మంది రాష్ట్రాలు పెంచుకున్నారు. బట్ మనం ఇప్పుడు చూస్తే పెంచుకోవడం వల్ల వచ్చిన నష్టం ఏం జరగలేదు, పెంచుకుని దాన్ని వాడితే వస్తుంది నష్టం. పెంచుకుని పెట్టాం 180% కాబట్టి 360% పెట్టిన నష్టమే ఉంది. ఇప్పుడు ఈ రోజు ఈ రోజు 80% కూడా లేదు కదా, అది 80% లిమిట్ కూడా యూజ్ కాలేదు. మరి 180% ఉంటే మనకి అంటే దానివల్ల అరాచకం జరిగిపోయిందని అనడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? సరే, ఇదంతా ఒకటి. ఇదంతా ఏ రకంగా అనుకున్నాం మనం దీంట్లో మనం ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత భయంకరంగా ఉంది అని ఒక పక్కన రాస్తూ, ఇప్పుడు ఒక పక్కనేమో రాష్ట్రం అంటే అంటే ఒకరిని అన్నోన్ కాదు, కానీ ఇప్పుడు అపోజిషన్ పార్టీస్, అఫిలియేటెడ్ మీడియాస్, రాష్ట్రం అనేటువంటి ఇంకా శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం ఇంకా అసలు ఫ్యూచర్ లేదు. మొన్న nara lokesh గారు మాట్లాడుతూ 12 లక్షల కోట్లు, ఒకసారి 10 లక్షల కోట్లు కనబడుతుంది, ఒకసారి 12 లక్షల కోట్లు కనబడుతూ ఉంటుంది. ఇంకా నంబర్స్కి ఒక లిమిట్ లేదు. అంటే ఇంకా సిఏజీ, ఆర్బీఐ వీటన్నిటికీ ఇంకా అసలు ఈ సంస్థలు ఏం చెప్తున్నాయి, ఎంత నెంబర్స్ పెడుతున్నాయి అవన్నీ లేవు. మాకు నచ్చితే నెంబర్ మేము చెప్తాం, నచ్చకపోతే గోప్యంగా అప్పులు జరిగిపోయాయి. ఇప్పుడు నాకు దగ్గర గోప్యంగా అప్పు ఉండొచ్చు, ఓ 10,000 రూపాయలు గోప్యంగా సార్ దగ్గర నుంచి ఎవరి దగ్గర మీ దగ్గర నుంచి ఆయన అప్పు తీసుకోవచ్చు. అంటే కానీ గోప్యంగా రాష్ట్ర ప్రభుత్వం 10,000 కోట్ల కేంద్రం తీసుకుని అది ఎవరికి చూపించకుండా చేసేటువంటి పరిస్థితులు ఎక్కడ ఉండవు. కాకపోతే ఆ రకమైనటువంటి ఒక వాదన చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఒక పక్కన ఏంటో అంటే ఇది I just explain అంటే ఏ విధంగా ఉంది వాదన. ఒక పక్కన ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం శ్రీలంకలో అయిపోయింది ఒక పక్కన ఇది, ఇంకో పక్కన ఏంటి, మేము మా ప్రభుత్వం వస్తే మేము దీనికి రెట్టింపు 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 ఇచ్చేస్తాం. అంటే ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది ఇదంతా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పోనీ నిజంగా శ్రీలంకకి ఎవడు అధ్యక్షుడిగా పోనీ పోటీ చేయడానికి ప్రయత్నిస్తే ఏం చెప్తారు? ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాం, ఆర్థిక పరిస్థితిని ఇంత కష్టకాలం నుంచి బయటకు తీసుకొస్తామని చెప్తారు తప్ప మేము వచ్చి మేము ఇప్పటిదాకా ఇస్తున్నటువంటివన్నీ మేము డబల్ చేస్తాం, 20,000 క్రోర్స్కి రైతులకి ఇచ్చేది 20,000కు పెంచేస్తాం, అమ్మఒడి ఇద్దరు పిల్లలకి ఇచ్చేస్తాం. సో ఐదర్ ఒకప్పుడు చేసినట్టుగా హామీలు చేసినట్టు కానీ 24,000 కోట్ల పక్క 24,000 కోట్ల లోన్లు ఉంటాయి, అగ్రికల్చర్ లోన్లు ఉంటాయి, రుణమాఫీ చేస్తామని చెప్పి ఏ విధంగా అయితే 13-14 వేల కోట్లు చేశారో అదేవిధంగా ఈసారి కూడా ఊరికే చెప్పడం వరకే కానీ ఏం చెప్పినా పర్లే అనుకున్నాం. నిజంగా వారు కనుక విశ్వసిస్తే ఈ అవాస్తవం ఏదైతే ఉందో శ్రీలంకలో అయిపోయింది మన రాష్ట్రం అనే విషయం ఏదైతే వారు చెప్తున్నారో వారు కనుక దీన్ని నిజంగా విశ్వసిస్తే ఇందులో ఏ ఒక్క కమిట్మెంట్ అయినా వారు ఇవ్వగలుగుతారా?
అంటే కమిట్మెంట్ ఇవ్వచ్చు, అంటే కమిట్మెంట్ చేసే ఉద్దేశం ఉంటుందా అని. ఇవ్వడానికి ఏమైనా కమిట్మెంట్ ఎవరైనా ఇవ్వగలుగుతారా? అంటే ఇప్పుడు సోమాలియాలో అయిపోతుందా, అంటే ఇప్పుడు శ్రీలంక అయిపోయి నెక్స్ట్ సోమాలియా అవుతుంది అంటే ఏం చెప్పడానికి ప్రయత్నిస్తారు ఇక్కడ? పోనీ ఈ మాట అనగానే నెక్స్ట్ ఇమ్మీడియట్ ఆర్గ్యుమెంట్ ఏముంటుంది? మాకు ఏ రకంగా రెవెన్యూ జనరేట్ చేయాలో మాకు తెలుసు, వేరే ప్రభుత్వాలు ఎవరికి తెలియదు. ఇప్పుడు అది కూడా ఒకసారి చూద్దాం, అసలు రెవెన్యూ జనరేషన్ ఏ రకంగా జరిగినటువంటి కూడా ఇంతకుముందు ప్రభుత్వం ఇది ఫస్ట్ టైం వచ్చారు కాదు కదా, ఇప్పుడు ఇంతకుముందు చూసాం. ఇప్పుడు హిస్టారికల్గా కూడా మీరు చూస్తే 99 to 2004, 99 to 2004 మీరు చూస్తే, మీరు కొంచెం దీనిపైన ఫోకస్ చేయండి for moment please. Last 20 years revenue deficits just ఊరికే మీ అందరి దృష్టికి తీసుకురావడం పెట్టాం. రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటంటే ఆదాయానికి, అంటే రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటంటే ఆదాయానికి రెవెన్యూ ఎక్స్పెండిచర్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏదైతే ఉందో రెవెన్యూ డెఫిసిట్ అంటే మీ రెవెన్యూ ఎక్స్పెండిచర్ కోసం పెట్టేటువంటి చేసేటువంటి అప్పుని రెవెన్యూ డెఫిసిట్గా మనం చెప్పుకుంటాం. మనం దాంట్లో కనుక మనం ఒకసారి చూస్తే 99 to 2004 ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ ఉంటుంది, ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ ఉంటుంది. అది కాస్త ఒక్కసారిగా రెవెన్యూ సర్ప్లస్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆల్మోస్ట్ 2014 వరకు రెవెన్యూ సర్ప్లస్ ఉంటుంది, మళ్ళీ 14-15 నుంచి మళ్ళీ రెవెన్యూ డెఫిసిట్లో పడిపోయింది. ఇప్పుడు పోనీ అంటే అప్పుడు స్కీమ్స్ ఇంప్లిమెంట్ కాలేదు, అప్పుడు స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవ్వలేదు. అంటే రుణమాఫీ అనేది 84,000 కోట్లు ఉన్నది కాస్త 13,000 కోట్లు మాత్రమే రుణమాఫీ జరిగినప్పుడు కూడా రెవెన్యూ డెఫిసిట్ ఫిగర్స్ అలా ఉన్నాయి. ఇవన్నీ సిఏజీ ఆడిటెడ్ నెంబర్లు అగైన్, ఇవన్నీ మా సొంత ఊహాజనికమైనటువంటి నెంబర్లు కావు. మేము ఏదో జస్ట్ ఊరికే అనేద్దాం తర్వాత సంగతి తర్వాత మా ఇష్టం అని కానీ కాదు, యాక్చువల్గా సిఏజీ తీసుకున్నటువంటి నెంబర్లు ఇవన్నీ. ఇవి చూస్తే రెవెన్యూ డెఫిసిట్ సో 99 నుంచి 2004 వరకు రెవెన్యూ డెఫిసిట్స్, మళ్ళీ 2004 నుంచి 2014 వరకు రెవెన్యూ సర్ప్లస్, మళ్ళీ 2014 తర్వాత రెవెన్యూ డెఫిసిట్స్. సరే, ఈ కోవిడ్ కష్టకాలం వల్ల ప్లస్ ఈ విధమైనటువంటి ఆల్రెడీ అప్పు భారం వల్ల డెఫిసిట్ కొనసాగొచ్చు, మేము కాదంటే. బట్ the point ఏంటంటే ఈ విధమైనటువంటి డెఫిసిట్స్ ఈ విధమైనటువంటి పరిస్థితులలో ఏ రకంగా రెవెన్యూస్ జనరేట్ అవుతాయి అవన్నీ చేయడానికి ఇంకో స్లైడ్ కూడా చూపిస్తాను మీకు. పోనీ ఇప్పుడు ఏ రకమైనటువంటి అభివృద్ధి ఎక్కడ జరగట్లేదు, రాష్ట్రం అడుగంటిపోయింది, రాష్ట్రం దయనీయమైన పరిస్థితిలో ఉందని చెప్పి ఒక రకమైనటువంటి వాదన క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. పోనీ అప్పుడు చాలా ఎక్స్ట్రీమ్ అభివృద్ధి జరిగిపోయి విపరీతమైనటువంటి రెవెన్యూస్, ఇప్పుడు ఎక్కడ ఏ రాష్ట్రానికి రెవెన్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి? మీకు స్థూల ఉత్పత్తి పెరగడం వల్ల మీకు ఫస్ట్ కన్జంప్షన్ డ్రివెన్గా మీకు ఏంటంటే ప్రైవేట్ కన్జంప్షన్, మీ గవర్నమెంట్ కన్జంప్షన్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మీ స్థూల ఉత్పత్తి జనరల్గా ఈ 4-5 పారామీటర్స్ వల్ల స్థూల ఉత్పత్తి పెరగడం వల్ల మీకు ఎబిలిటీ టు ట్యాక్స్ వస్తుంది. అందుకే ట్యాక్స్ టు జీడిపి రేషియో చూడాలి మనం ఎప్పుడు కూడా. అందుకే డెట్ కూడా ఎప్పుడు జీడిపికి ఒక నిష్పత్తిగా ఎందుకు తీసుకుంటారంటే ఫైనాన్స్ కమిషన్ ఎవరైనా సరే స్థూల ఉత్పత్తి ప్రకారంగానే అసలు ట్యాక్స్ ఎంత జనరేట్ చేసేటువంటి ఎబిలిటీ కూడా రాష్ట్రానికి వస్తుంది. ఇప్పుడు ఆ స్థూల ఉత్పత్తి అనేటువంటి పెరగడం బట్టే రాష్ట్రానికి ట్యాక్సులు కూడా వస్తాయి. వారి టైంలో కొన్ని tdp హయాంలో ఉన్నటువంటి 5 ఏళ్లలో కనుక తీసుకుంటే దేశంలో ఉన్నటువంటి జీడిపిలో అసలు మన రాష్ట్ర జిఎస్డిపి కనుక ఒక నిష్పత్తిగా తీసుకుంటే 14 నుంచి 19 వరకు యావరేజ్ 4.45% వరకు 4.78% పెరిగింది తప్ప తగ్గలేదు. రాష్ట్రం అడుగుపోయినటువంటి పరిస్థితుల్లో ఇదే రకంగా కంటిన్యూ అవుతుంది. దాదాపుగా పాపులేషన్ ఇవన్నీ కూడా పర్సంటేజ్లు దాదాపుగా some extraordinary level of growth తీసుకురావడం అనేటువంటి కూడా ఎవరి వల్ల కాదు. సో ఈ రకంగా ఇదే రేపు పొద్దున్న మళ్ళీ రిపీట్ అవుతాయి. అసలు ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇస్తున్నటువంటి అన్ని డబల్ చేస్తాం, దీనికంటే 10 రెట్లు పెంచేస్తాం. ఒక పక్కనేమో శ్రీలంక అయిపోయింది, మళ్ళీ ఇమీడియట్గా మేము వస్తే, మేము అధికారంలోకి వస్తే మొత్తం అంతా దీనికి డబుల్ చేసి ట్రిపుల్ చేసి మొత్తం అంతా ఇచ్చేస్తాం. ఎలా అంటే ఆదాయాలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆదాయాలు ఇంతకుముందు ఎప్పుడో వచ్చిన దాఖలాలు ఉన్నాయా? అడుగులు చూపించిన రెవెన్యూ డెఫిసిట్ ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్లో ఉన్నటువంటి పరిస్థితులు. పోనీ జీడిపిలో, కంట్రీ జీడిపిలో మన జిఎస్డిపి తీసుకుంటే అది కూడా మీరు చూస్తుంటే 4.45%, 4.78% పెరిగిందే తప్ప తగ్గినటువంటి పరిస్థితులు లేవు. సో ఏ రకంగా ఇవన్నీ జస్టిఫై చేసుకోగలుగుతాం అంటే ఈ అవాస్తవ ప్రచారం జరుగుతున్న విషయం మన అందరికీ చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఒక రకంగా ఇవాళ పొద్దున్న వేసినటువంటి ఫోటో తప్పు. యాక్చువల్గా ఏంటంటే I'm sorry, chandrababu Naidu గారి ఫోటో, దాని తర్వాత అపోజిషన్ మీడియా సంబంధించిన మీడియా వాళ్ళ యజమానుల ఫోటోలు పక్కన అటు ఇటు పెట్టాలేమో మరి. అంటే మేము ఈ రకంగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందని చెప్తాను నేను. I'm giving very serious statement over here. ఇప్పుడు మీరు కనుక ఒకసారి చూస్తే ఇక్కడ ఈ ప్రక్రియలో ఏం చేస్తున్నామంటే మనం రాష్ట్ర ఫైనాన్షియల్ సిస్టమ్ని కంట్రీ యొక్క సంబంధించినటువంటి హ్యూజ్ ఇన్స్టిట్యూషన్స్, అంటే ఈ ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటివి they have stood the test of time. 2008 క్రైసిస్లో, రకరకాల క్రైసిస్లో కూడా మన కంట్రీ అనేటువంటి మునిగిపోకుండా మనం బయటపడగలిగామంటే because of the robustness of the institutions that we have. వారందరినీ కూడా ఇప్పుడు RBI, CAG, state financial system, Ministry of Finance, Government of India అందరూ కూడా చెప్పేటువంటివన్నీ కూడా మనం తప్పని కానీ వారు ఏం చెప్పినా పర్లేదు, మా సైడ్ నుంచి మేము చెప్తాం, రాష్ట్రం ఎంత ఉందని చెప్తుంది, మేము మా సైడ్ నుంచి ఇంత ఉందని చెప్తాం. ఇప్పుడు ఇంతకుముందు కూడా అపోజిషన్ పార్టీస్ ఉన్నాయి, మేము ఇంతకుముందు అపోజిషన్లో ఉన్నాం. అపోజిషన్లో ఉన్నప్పుడు అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ నెంబర్స్ అయితే ఇచ్చాయో ఆ నంబర్స్ బట్టి మేము ఆర్గ్యూ చేసాం. ఈ రోజు ఇంత అప్పు ఎందుకు పెరిగింది అన్నారు, ఎందుకు ఇంత అప్పు పెరిగింది అనే విషయం చెప్తున్నాను తప్ప ఇవన్నీ తప్పు, ఈ నంబర్స్ అని తప్పు, ఇక్కడ వెనకాల ఏదో వేరే అప్పు ఉంది, ఆ అప్పు అనేది ఆధారం ఉన్నట్టు ఆధారం లేదు, మా ఇష్టం, మేము నంబర్ చెప్తాం, ఆ నంబర్ ప్రకారంగా మేము రాసుకుంటాం. అంటే ఎంతవరకు కరెక్ట్ అది? అంటే the problem is ఏంటంటే మనం ఈ స్టేట్ ఫైనాన్షియల్ సిస్టమ్స్ని మనం we are ruining their integrity. రేపు పొద్దున్న ఒక నంబర్ అనేటువంటిది ఒక సెట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ కనుక మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వస్తే అసలు ఇవి ఎంతవరకు నమ్మొచ్చు నమ్మకూడదు అనేటువంటి ఒక అభద్రత మనం క్రియేట్ చేస్తున్నాం మనం. You can argue ఇప్పుడు డెఫినెట్లీ అప్పు పెరగలేని నేను చెప్పట్లేదు. ఇప్పుడు మీరు కనుక చూస్తే the first sheet కనుక మీరు చూస్తే ప్రస్తుత ప్రభుత్వంలో ఎంత అప్పు పెరిగిన విషయం రిటర్న్ క్లియర్లీ, అండ్ ఇవన్నీ కూడా they are all supported, they are all supported.
అవన్నీ చెప్పారు, మేము మా క్వశ్చన్స్ అన్ని.
Let me I just conclude, దాంతో మీ questions next. So we have all given the numbers, maybe can argue, but ఈ నంబర్స్ తప్పు, మాకు ఎక్కడో వేరే ఐడియాస్ ఏవో ఉన్నాయి మాకు, ఇవన్నీ అనేటువంటిది ఎంతవరకు సంబంధించినటువంటి విషయం కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. సో ఆ ఉద్దేశంతో ఈ నంబర్స్ అన్ని మీ ముందు ఉంచడం జరిగింది. Thank you.
Sir, ఒకటి ఫస్ట్ క్వశ్చన్.